అందరికీ జైభీములు. నా పేరు డక్కా చిరంజీవి, ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఏపీ ప్రజా సంఘాల ముఖ్య ఉద్దేశ్యం ఏంటంటే, ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ తీర్మానం ప్రకారం రాష్ట్రంలో ఉన్న అన్ని స్థానాల్లో పోటీ రద్దు చేస్తున్నాము. ఎందుకంటే రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి రాక్షస పాలన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపడుతుంది. ప్రత్యామ్నాయమైన రాజకీయాల కోసం ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటిస్తామని, త్వరలో ఎన్డీఏ అభ్యర్థులను కలిసి ఈ యొక్క సమస్యలను తెలుపుతామని చెప్పి ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక తరఫున మేము తెలియజేస్తున్నాం.